Ambati Rambabu YS Rajasekhara రెడ్డితో ఉన్న రాజకీయ అనుబంధంతో రాజశేఖర రెడ్డి కుమారుడైన వైఎస్ జగన్తో రాజకీయ ప్రయాణాన్ని సాగిస్తూ వైసీపీలో లీడర్గా ఎదిగారు. రాజశేఖర రెడ్డి మరణానంతరం జరిగిన పరిణామాల కారణంగా YSR Congress Party స్థాపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డితో తొలి ప్రయాణం అంబటి రాంబాబుదే అని చెప్పాలి. అంబటి రాంబాబు రాజకీయాల్లోనే కాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతోనూ సన్నిహితంగా ఉండేవారు. అయితే వైఎస్ మరణానంతరం జరిగిన పరిణామాల్లో జగన్తో పాటే కాంగ్రెస్ను వీడి బయటకు వచ్చిన మొదటి వ్యక్తిలో అంబటి రాంబాబు ఒకరు. తర్వాత జగన్ పార్టీని స్థాపించిన క్రమంలో అంబాటి క్రియాశీలిగా మారారు. సమర్థవంతంగా పార్టీలో నిలబడి పేరు తెచ్చుకున్నారు. అయితే గతంలో జరిగిన గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుండి ప్రస్తుత స్పీకర్ కోడెల చేతిలో ఓడిపోయారు. అయినా సరే తన వాగ్దాటితో వైఎస్ఆర్సీపీలో సొంత గుర్తింపు తెచ్చుకొని జగన్కు సన్నిహితునిగా మారారు. ఎన్ని సమస్యలు వచ్చినా ఓర్చుకొని పార్టీలో ఎలాగోలా సాగే అంబాటికి ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ నుండి ఊహించని శాఖ ఎదురవుతున్నాయంటూ రాజకీయ విశ్లేషకుల సమాచారం. అంబాటి రాంబాబుపై జగన్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. వైఎస్ఆర్సీపీ లీడర్ అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంబాటి రాంబాబుతో పలుమార్లు గొడవ జరగడం వల్లే అంబాటి వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్లనున్నట్లు రాజకీయ వర్గాల సమాచారం. అయితే అంబటి రాంబాబు వైసీపీ నుండి టీడీపీలోకి ఎంట్రీ ఇవ్వడం వల్ల వైసీపీలో వాగ్దాటి చేయగల లీడర్ కోల్పోతున్నట్లు తెలుస్తోంది.